హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మీనా ముక్తేశ్వర్. విరిసిన మల్లెలు శీర్షికలో ఈరోజు ముత్యాల తలంబ్రాలు అనే కథ చదువుకుందాం. ఆదిశేషయ్య గారు తన ముగ్గురు పిల్లలకి పెళ్ళిళ్ళు చేసేశారు. కానీ పెద్ద కూతురు పెళ్లిలో జరిగిన గొడవ వల్ల ఆ అమ్మాయి కుటుంబంతో సంబంధం లేకుండా తెగతెంపులు చేసుకున్నారు ఆమె అత్తింటి వారు. పుట్టి పెరిగిన ఇల్లుని వదిలి పెళ్లి చేసుకుని వస్తే పెద్దవాళ్లకు గొడవలైతే నన్ను కూడా పుట్టింటికి పంపకుండా ఇలా చేయడం న్యాయమా, ఇదేమి న్యాయం అని జనని మనసు ఎంతో బాధపడింది. వెళ్ళడానికి వీలు కాదు అని భర్త ఉపేంద్ర చెబుతుంటే, పెద్దవాళ్ళ గొడవలు మనకెందుకు, మనం అటూ ఇటూ కూడా సమానంగా ఉండాలి కదా అన్నది జనని. జనని ఎంతో తెలివైన అమ్మాయి, అలాంటివేం కుదరదు, పట్టుదల వస్తే నీతో కూడా తెగతెంపులు చేసుకోవడానికి నేను సిద్ధంగానే ఉన్నాను అన్నాడు ఉపేంద్ర. చదువుకున్నా గాని వదలని మూర్ఖత్వంతో ఇలా ఉన్నాడు అని బాధపడింది. ఆ సమయంలో జనని కళ్ళ నుండి కన్నీళ్లు జారాయి. ఒక కన్నీటి ముత్యం ఆమె మంగళసూత్రంపై పడింది. ఒక్కసారిగా తన జీవితమే మారిపోయిందే. తల్లిదండ్రుల వైపు చూస్తే తల వంచుకుని వెళ్ళిపోయారే కానీ ఏమీ మాట్లాడలేదు. మాటా మాటా పట్టుదల వస్తే ఇంత ఘోరంగా ఉంటుందా? అందులో ఆడపిల్ల జీవితం బలి అయిపోతుందా అని బాధగా చూసింది జనని. పాతికేళ్లు గడిచిపోయాయి. జనని తన భర్తతో కూర్చొని ఉంది. నివేదిత చిన్న కొడుకు నవీన్ ఫ్రెండ్ అని మొదటిసారిగా ఆ ఇంట్లో అడుగుపెట్టింది. జననికి తెలుసు ఫేస్బుక్ ద్వారా ఆమె తన మేనగోడలే అని. తమ్ముడు కూతురు ఎంతో ఇష్టం, తన పోలికలతో పుట్టిందని గారాబంగా చూసేవారట. ఆ అమ్మాయిని తన చిన్న కోడలిగా చేసుకోవాలని అనుకునేది జనని. అలా చూస్తూ ఉన్న అత్తకళ్ళ నుండి జారుతున్న కన్నీళ్లు చూసి, ఎన్ని కన్నీళ్లు కార్చినా అవి ముత్యాలుగా మారవు కదా అంకుల్ అంటూ నవ్వేసింది మామ వైపు ఒక రకంగా చూస్తూ అన్నీ తెలిసిన నివేదిత. మంచి మాట చెప్పావమ్మా, లేకపోతే ఎప్పుడూ కళ్ళనీళ్లు అంటూ నవ్వేశారు ఉపేంద్ర. నువ్వెవరో మా నాన్నకు తెలిస్తే చాలా ప్రమాదం అంటున్న నవీన్ మాటలకు, తెలిసేటప్పుడు తెలుస్తుంది కానీ ఇప్పుడు తెలియదులే అంటూ నవ్వేసింది చలాకీ పిల్ల నివేదిత. కాలక్రమేణా ఎన్నో మార్పులు వచ్చాయి. ప్రేమ వివాహాలు చేసుకుంటున్నారు. పెద్ద కొడుకులు కూడా, ఆఖరివాడు కూడా తన స్నేహితురాలని ఆ అమ్మాయిని తీసుకురావడం, అమ్మాయి మాట తీరు మనిషి అంతా బాగుండడం, ఈ రోజుల్లో వారు పెళ్లి చేసుకుంటామంటే మనం కాదనేది ఏమీ లేదుగా, పెద్దవాళ్ళలాగే వీడు కూడా అంతేలే అన్నాడు భార్యతో ఉపేంద్ర. జనని నవ్వుతూ, ఎందుకలా వీడికైనా మా పుట్టింటి తరపున ఒక అమ్మాయిని తీసుకొచ్చి కలుపుకుంటే ఆ విధంగా అయినా మన కుటుంబాలు కలుస్తాయి కదా అన్నది.
అది మాత్రం జరగని పని అన్నాడు మూర్ఖంగా ఉపేంద్ర. మీ కుటుంబాలలో ఎన్నో గొడవలు వచ్చాయి. కానీ ఒకరికొకరు విడిపోలేదు మీరు. కానీ ఆనాడు జరిగిన గొడవను అలాగే మనసులో పెట్టుకొని మీరు మా వాళ్ళు ఎన్నోసార్లు పండగలకు పెళ్ళిళ్లకు మా వాళ్ళు ఆహ్వానించినా కూడా గుమ్మం తొక్కనివ్వకుండా చేశారు అంటున్న భార్య వైపు చూసి, నిజమే, కాలక్రమంలో ఎన్నో మారి ఎన్నో విషయాలు తన ఇంట్లో కూడా జరిగాయి. కాని కులం వాళ్ళు కోడళ్ళు అయ్యారు. అది కొడుకుల ఇష్టమని వదిలేశాడు. కానీ తన భార్య కళ్ళల్లో కన్నీళ్లకు కారణమైన విషయం మాత్రం ఇప్పటికీ అర్థం చేసుకోలేకపోయాడు ఉపేంద్ర. ఆ రోజు ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయారు ఉపేంద్ర. హాస్పిటల్లో ఉన్న ఉపేంద్ర కళ్ళు తెరిచి చూసింది నివేదితను. నువ్వు డాక్టర్ చదివావా ఏంటమ్మా అంటూ ఉంటే, అవును నేను డాక్టర్ని, మీ అబ్బాయి జూనియర్ని అంటూ నవ్వింది నివేదిత. ఈరోజు మీ ప్రాణం కాపాడింది మాత్రం నివేదిత నాన్నగారు అన్నాడు నవీన్ సంతోషంగా చూస్తూ. ఏం కావాలో కోరుకోమ్మా అన్నారు ఉపేంద్ర. మీ అబ్బాయితో పెళ్లి కావాలి అంటూ నవ్వేసింది సరదాగా నివేదిత. నువ్వు మా ఇంటి కోడలుగా వచ్చి డాక్టర్గా ఇక్కడే ప్రాక్టీస్ పెట్టుకొని ఇలాగే ఉంటే ఇంకా మంచిది. ఇద్దరు కొడుకులు విదేశాల్లో ఉన్నారు కదా అంటూ నవ్వాడు కాస్త నీరసంగా ఉపేంద్ర. ఈ పెళ్లి మా పెద్దవాళ్ళకి ఇష్టం ఉండదు అంకుల్. మీకిష్టమైతే నేను కట్టుబట్టలతో మీ ఇంటికి వచ్చేస్తాను. పుట్టింటి వాళ్లతో సంబంధం లేకుండా చేసుకుంటాను అన్నది నివేదిత. చాలా పట్టుదల కలిగిన మనిషివి, నేను అలాంటి వాడినేలే అనుకున్న ఉపేంద్ర ఆ పెళ్లికి వెంటనే ముహూర్తాలు పెట్టించేశాడు. మెడలో తాళి కట్టిన తరువాత అక్షింతలు వేస్తూ అప్పుడే గుడి లోపలికి ప్రవేశిస్తున్న వారిని చూసి ఆశ్చర్యపోయాడు ఉపేంద్ర. దర్శనానికి వచ్చారేమోలే అనుకున్నాడు. అక్షింతలు వేయడానికి కూడా వచ్చి ఆశీర్వదించారు. కాదని అనలేకపోయాడు ఉపేంద్ర. మామయ్య, ఈ గుడిలోనే ఒక విషయం మీకు చెప్పాలి. నేనెవరో కాదు, మీ భావమరిది భార్గవ్ గారి కూతుర్ని. నా మేనత్త పుట్టింటి ముఖం చూడకుండా ఇన్నాళ్ళు వేదన పడుతున్నా కూడా మీ మనసు కరగలేదు. ఆవిడ గుడికి వచ్చినప్పుడల్లా మా అమ్మ వాళ్ళు, మామయ్య వాళ్ళు, నానమ్మ వాళ్ళు అందరం కలుస్తూ ఉండేవాళ్ళం. అది మీరు ఆపలేరు కదా. ఈనాడు బావ తనకు తానే ఇష్టపడుతున్నాను అని చెబితే నాకు ఇష్టమే కాబట్టి ఈ పెళ్లి చేసుకున్నాను. ఇక మీరు రక్తహీనతతో పడిపోయి హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు మా నాన్నగారే మీకు బ్లడ్ ఇవ్వటం జరిగింది. ఎందుకంటే ఆ గ్రూప్ బ్లడ్ అరుదుగా ఉంటుంది అని చెప్పింది నివేదిత. కన్నీళ్లు ముత్యాలుగా మారవు అని అత్తయ్య ఏడుస్తున్నప్పుడల్లా వెటకారంగా అనేవారు. ఆ కన్నీళ్లు ముత్యాలు ఈనాడు మా తల మీద తలంబ్రాల ముత్యాలుగా మారాయి మామయ్య అని చెప్పిన నివేదిత మా భయం లేని మాటలకు ఏమీ మాట్లాడలేకపోయాడు ఉపేంద్ర. జనని అంటూ దగ్గరకు తీసుకొని ఆమె తల్లి కన్నీరు పెట్టుకుంది.
ఉపేంద్రకు ఆ క్షణంలో నిజంగా బాధగా అనిపించింది. తన కుటుంబంలో కూడా అన్నదమ్ముల వల్ల ఎన్నో ఇబ్బందులైనా కూడా తాను ఎవరినీ వదులుకోలేదు. తను చేసింది నిజంగా తప్పే అని అప్పుడు గ్రహించుకున్నాడు. క్షమించండి అంటూ అత్తగారిని అడిగాడు ఉపేంద్ర. మామగారు చనిపోయినప్పుడు కూడా తాము వెళ్ళలేదు అని మనసులో బాధపడ్డాడు ఉపేంద్ర. కానీ తన కొడుకును తీసుకొని శ్మశానానికి వెళ్ళి తన తండ్రిని చూసి వచ్చింది జనని అన్న విషయాలు అప్పుడు తెలుసుకుని ఉపేంద్ర సిగ్గుపడ్డాడు. అసలు గొడవ వచ్చింది ముత్యాల గొలుసు దగ్గరే. ఆడపిల్ల తరపు వారి ముత్యాల గొలుసు కనపడలేదని గొడవ మొదలైతే మేము దొంగలమా అంటూ మగపెళ్లివారు మొదలుపెట్టారు. అలా ఆ గొడవ అంత పెద్దదైపోయింది. ప్రస్తుతం ముత్యాల తలంబ్రాలు పడిన నూతన దంపతులు నవీన, నివేదిత ఇద్దరూ అందరి ఆశీర్వాదాలు తీసుకొని సీతారాముల వారిని దర్శించుకొని ఆనందంగా నవ్వుకుంటున్నారు. గుడిలో గంటలు మోగుతూ ఉన్నాయి. ఇక నుంచి అందరం కలిసే ఉంటాము స్వామి అని పైకి వినపడేలాగా భగవంతుడికి చెబుతూ ఉన్న ఉపేంద్ర వైపు చూసి అందరూ నవ్వుకున్నారు. కథ సమాప్తం. మీ మీనా ముక్తేశ్వర్.